జలవనరుల శాఖ మంత్రివర్యులు మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ నిమ్మల రామాయనాయుడు గారికి గౌరవ పర్యా గౌరవనీయ పర్యాటక సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రివర్యులు శ్రీ కందులు దుర్గేష్ గారికి గౌరవనీయ ఎంపీ రాజమహేంద్రవరం శ్రీమతి డి పురంధేశ్వర్ గారికి గౌరవనీయ ఎమ్మెల్సి రాజమండ్రి శ్రీ సోము గారికి శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి గౌరవ ఎమ్మెల్యే రాజమండ్రి నగరం మనందరికీ ఇష్టలైన పట్టు విడవని విక్రమార్కులు శ్రీ గోరంట్ల నాకు ఇష్టమైన గోరంట్ల పుచ్చే చౌదరి గారికి మనం తగ్గాలే తప్ప ఆయన తగ్గడం మనం చూసి నేర్చుకోవాలి అంటే మనకి రాదు రాదని అడాప్టబిలిటీ నేర్పిస్తారు మనకి సో అలాంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి రాష్ట్ర హితువుని రాజమండ్రి హితువుని గోదావరి జిల్లాల హితువుని కోరుకునే వారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు